ఏపీ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు సభలో తన ప్రసంగంతో నవ్వులు పూయించారు. ఇంతకీ ఆయన మాట్లాడిన టాపిక్ ఏంటి అంటే రుషికొండ ప్యాలెస్ లగ్జరీ కమోడ్. ఇటీవల సీఎం చంద్రబాబు సహా రిషికొండ ప్యాలెస్ ను సందర్శించిన వాళ్ళందరూ ఆ విలాసవంతమైన కమోడ్ దగ్గరే ఆగిపోయి ఎక్కువసేపు పరిశీలించారు అంటే అతిశయోక్తి కాదు. పదకొండు లక్షలు ఖరీదు చేసే ఆ కమోడ్లో ప్రత్యేకత ఏంటి అనే చర్చ కూడా బాగా నడిచింది. ఇప్పుడు విష్ణుకుమార్ రాజు అసెంబ్లీలో సాక్షిగా తనదైన శైలిలో కమోడ్ గురించి వ్యాఖ్యానించారు. దాని మీద మనం కూర్చుంటే చాలు, మనమేం చేయక్కర్లేదు, ఆటో వాషింగ్ అదే వాషింగ్ చేసేస్తుందంట. మనం చేతులు వాడాల్సిన అవసరం లేదు, నాప్కిన్లతో పనే లేదు, లేకపోతే టిష్యూ పేపర్ వాడాల్సిన అవసరం లేదు, మొత్తం ఆటోమేటిక్కే అంటూ విష్ణుకుమార్ రాజు సభలో హాస్యం పండించారు.
ఆ, పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అధ్యక్ష. పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై.
ఈచ్ వన్
ఒకటే, నేను అన్ని సింగిల్ సింగిల్ ఒక్కొక్క దానికి చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అది కాకుండా వాష్ బేసిన్ రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందలు అధ్యక్ష. ఈ కమోడ్ స్పెషాలిటీ మాత్రం అందరూ వినాలి అధ్యక్ష. ఎందుకంటే నాకు ఈ స్పెషాలిటీ కమోడ్ మీద ఆ, కూర్చునే అవకాశం రాలేదు. మరి ఇక్కడ ఎవరికన్నా సభ్యుల్లో అవకాశం వచ్చిందో లేదో నాకైతే తెలియదు. మనం చాలా పెద్ద పెద్ద వారు ఉన్నారు, డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, కోటీశ్వర్లు ఉన్నారు అధ్యక్ష. అది ఏంటంటే అధ్యక్ష, స్పెషాలిటీ ఎందుకురా బాబు ఇంత రేట్ అని అడిగితే అధ్యక్ష, వాళ్ళు చెప్పింది ఏంటంటే అధ్యక్ష, అంతా ఆటో వాషింగ్ అంటే అధ్యక్ష. అసలు మనం ఏం చేయక్కర్లా. అంటే పేదలకి, పెత్తందారులకి, ఈయనేమో పేదోడంట, ఈ ఎన్డీఏ ప్రభుత్వము లేకపోతే అధికారంలో ఉన్న పెత్తందారులకి పోరాటం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు చెప్పిన విషయం అధ్యక్ష.